Sri News. Sri News me news.
నమస్తే, welcome to Sri News.
Mahabubabad జిల్లాలో మానవీయత చాటుకున్నారు జర్నలిస్టులు. ఇటీవలే మరణించిన జర్నలిస్ట్ మద్దెల శ్రీనివాస్ కుటుంబానికి టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయాన్ని అందజేశారు. శ్రీనివాస్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్నారాయణ మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు గాడిపెల్లి మమదు, జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ బాధిత కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఈరోజు చాలా విషాదకరమైనటువంటి సందర్భంలో మనం ఇక్కడ కలుసుకున్నాం. నిజంగా ఆకస్మిక మరణం, మన మిత్రుడు చెప్పినట్టుగా 48, 47, 48 సంవత్సరాల వ్యక్తి మృతి చెందటం అనేది చాలా బాధాకరమైన విషయం. మీరందరూ చెప్పినట్లుగా ఇంతమంది స్నేహితులను సంపాదించుకోవటం, అతని క్యారెక్టర్ని గురించి కూడా మీరు చాలా గొప్పగా చెప్పినటువంటి అంశాలు, నాకు వ్యక్తిగా అతను పరిచయం లేకపోయినప్పటికీ శ్రీనివాస్ మధ్యలో మీరు చెప్పినటువంటి అంశాలు చూస్తుంటే మనం అవసరం ఉంటుంది, ఆలోచిస్తాం. ఆ విధంగా శ్రీనివాస్ తన జీవితంలో ఇంతమంది మిత్రులను సంపాదించుకోవటమే కాకుండా మంచి వ్యక్తిగా, ఒక ఎవరికి ఆపద వచ్చినా తాను నేనున్నానని ఒక అండగా ఉండే వ్యక్తిగా మన్ననలు పొందటం అనేది చాలా గొప్ప విషయం. అందరికీ అలా చేత కాదు. అందుకని ఏంటంటే ఇంతమందిని తర్వాత ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడని కూడా అంటున్నారు. జర్నలిస్టులకు కూడా 10 సంవత్సరాలు పైగా ఇందులో చేయటం అనేది చిన్న విషయం కాదు. రెండు రకాలుగా తన టాలెంట్ని అంతా ప్రజల కోసం, ప్రజాభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, తర్వాత విద్యార్థుల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం కోసం కూడా ఆయన చేసినటువంటి కృషి అమోఘమైందనేది ఈ సందర్భంగా నేను భావిస్తున్నాను. పుట్టుక శాశ్వతం కాదు, అదే చనిపోతాం, కానీ ఈ చనిపోయే లోపులో మనం చేసేటటువంటి మంచి కార్యక్రమాలే గుర్తుండిపోతాయి. ఆ విధంగా శ్రీనివాస్ చేసినటువంటి ప్రతి కార్యక్రమం గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. ఆ విధంగా శ్రీనివాస్ చనిపోయాడు అనగానే స్పందించినటువంటి జర్నలిస్ట్ లోకానికి, ప్రజలకి, ప్రధానంగా ఈ ఇట్లాంటి సర్పంచ్ గారికి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన మరణం జర్నలిస్టులే కాకుండా, శ్రీరామగిరికే కాకుండా, మీరు చెప్తున్న దాని ప్రకారం ప్రజలకి, మండలానికి తీరని లోటు. ఆయన ఆలోచన అంతా కూడా అభివృద్ధి, ప్రజలు, ప్రజల కోసం అనే ఒక ఆలోచనతో పోతున్నాడు. పిల్లల్ని కూడా తీర్చిదిద్దాలని, ఆ అమ్మాయికి పెళ్ళయింది, రెండో ఈయన బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు జీవన్. ఈ విధంగా ఉన్నటువంటి కుటుంబం ఒక మంచి ఇది చెందాల్సినటువంటి అభివృద్ధిలో వస్తున్న తరుణంలో తండ్రి లేకపోవటం, వీళ్ళకి తండ్రి లేకపోవటం, ఆమెకు భర్త లేకపోవటం అనే లోటుని ఎవరూ తీర్చలేనిది. ఇది మనం ఎవరూ తీర్చలేం. కాకపోతే మీకు అండగా ఉంటాం మేము అని చెప్పడానికి మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ప్రతి సందర్భంలో యూనియన్ రాష్ట్ర నాయకత్వం కూడా ఆ విధంగా ఆలోచిస్తుంది. జిల్లా నాయకత్వానికి డైరెక్షన్స్ ఇస్తాం. అదేవిధంగా జర్నలిస్టుగా ఆయనకు 1,00,000 రూపాయలు సహాయం అందించే ఒక కార్యక్రమం ఉంటుంది మీడియా అకాడమీ ద్వారా, ప్రభుత్వం ద్వారా. ఆ విధంగా దాన్ని కూడా మేము ఖచ్చితంగా అమలు చేయడానికి అప్లికేషన్, పెన్షన్ కూడా వస్తుంది. ఆ అప్లికేషన్ కూడా మీరు వెంటనే ఫార్వర్డ్ చేసేటట్టయితే అక్కడ మీడియా అకాడమీలో కూడా చెప్పి దాన్ని శాంక్షన్ చేసేట్టుగా కూడా చూద్దాం. ఈ విధంగా ఈ శ్రీనివాస్ చనిపోవటం అనేది బాగా రాష్ట్ర కమిటీ తరఫున బాగా బాధగా ఉంది. వారికి సంతాపం తెలియజేస్తూ, కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఎప్పుడు ఏ అవసరం వచ్చింది ఇందాక చెప్పాడు శ్రీనివాస్, నిజంగా రాష్ట్రానికే ఆదర్శంగా ఉంది మహబూబాబాద్ జిల్లా. ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు మంచిగా స్పందిస్తున్నారు. వాళ్ళ కోసం కూడా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా ఈ జిల్లా కమిటీ చేస్తున్నటువంటి కృషి అమోఘం, అభినందనీయం. వాళ్ళు చాలా బాగుంటున్నాయి. జర్నలిస్టులను ఆదుకునేందుకు వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనులను మేము అభినందిస్తూ చెప్పుకుంటున్నాం కూడా జిల్లాల్లో. ఆ విధంగా మీరు చేస్తున్నటువంటి ఈ చిన్న కార్యక్రమం అయినా చాలా పెద్ద ఇదిగా కనిపిస్తుంది. అందుకు మీరు ప్రతి ఒక్కరికి, జర్నలిస్ట్కి, మహబూబాబాద్ జిల్లా జర్నలిస్టు మిత్రులకి, ప్రత్యేకంగా జిల్లా అధ్యక్షుడికి, జిల్లా నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి ఆ కుటుంబానికి ఇంతకన్నా ఏం చేయలేమని మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
మద్దెల శ్రీనివాస్ గారు మన నుండి దూరం కావటం చాలా బాధాకరంగా భావిస్తున్నాము. చాలా ధైర్యవంతుడు, నలుగురికి ధైర్యం చెప్పే వ్యక్తి. సమస్య వస్తే ఆ సమస్య ఎదుటివారికి వచ్చి సమస్య నా సమస్యగా భావించి ముందుండి ఆ సమస్యను పరిష్కరించే దిశలో ముందుండే వ్యక్తి. చిన్న వయసులో మన అందరి నుంచి దూరం కావటం చాలా విచారకంగా భావిస్తున్నాము. మేము మా ఐజేయు నుంచి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు రామనారాయణ గారు ఇక్కడికి రావటం, వారు వస్తున్నారని తెలవంగానే మీరు అందరు ఇక్కడ వారికి స్వాగతం పలకటం మేము మీకు అందరికీ మేము ఈ గ్రామానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా జర్నలిస్టు నుంచి మా యూనియన్ పరంగా వారికి వాళ్ళ కుటుంబానికి ఎలాంటి అవసరం ఉన్నా ప్రభుత్వం నుంచి వచ్చేది లేదా మా మీడియా అకాడమీ నుంచి వచ్చేది కూడా మేము ముందుండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి అన్ని విధాల అండగా ఉంటామని మేము మీకు తెలియజేస్తున్నాం.
నేషనల్ సీనన్నతో నాకు చాలా అనుబంధం ఉండేది.
మన జిల్లా ప్రధాన కార్యదర్శి సిఆర్ఎన్ వాళ్ళ షాప్కు, శేఖర్ వాళ్ళ స్టూడియోకి వచ్చినప్పుడు ఎప్పటికీ కలిసి మాట్లాడుతుండేవాళ్ళం. ఒక యూనియనిస్ట్గా టీయూడబ్ల్యూజే ఐజే యూనియన్ను బలోపేతం చేయడం, జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో ఎప్పుడు ముందుండాలని భావించే వ్యక్తి. ఎప్పుడు కూడా ఆయనలో పిరికితనం కనబడలేదు, ఎప్పుడు కూడా బాధ కనిపించలేదు, విషాదం కనిపించలేదు. ఎప్పుడు సరదాగా ఉండేవాడు. చాలా సందర్భాల్లో మేము కలిసి ప్రయాణించిన సందర్భాలు ఉన్నాయి. గంటలు గంటలు కలిసి కూర్చొని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అనేక సమావేశాలను మేము ఏర్పాటు చేసుకోవడం, సభ్యత్వ నమోదైతేంది, ఇతర కార్యక్రమాలు అయితేంది, వెళ్ళినప్పుడు చాలా ఉత్సాహంగా ఉండేవాడు తప్ప ఎప్పుడు అతనికి బాధ ఉందనే విషయం కానీ, ఎప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాడనే విషయం కానీ ఏ రోజు తెలియచ్చేవాడు కాదు. ఎందుకంటే ఒక వామపక్షవాద భావజాలం నుంచి వచ్చిన వ్యక్తిగా, 10 మంది వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దే ఒక ఉపాధ్యాయ వృత్తిని నిర్వహించిన వ్యక్తిగా, సమాజాన్ని గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుకునే వ్యక్తిగానే మేము సీనన్నను చూశాం తప్ప ఇలాంటి ఒక మరణం ఆయనను ఆవహిస్తుందని, ఇలాంటి ఒక పిరికి చర్యకు ఆయన పాల్పడతాడని మాత్రం మేము ఏనాడు భావించలేదు. ఇలాంటి దురదృష్టకరమైన సందర్భంలో మాట్లాడాల్సి రావడం నిజంగా నేను చింతిస్తున్నాను. తీవ్ర ఆవేదనను ఒక సోదరునిగా వ్యక్తం చేస్తున్నాను. జర్నలిస్ట్ అంటే తన కాలాన్ని, తన సమయాన్ని, తన యవ్వనాన్ని, తన వయస్సును అన్నింటినీ సమాజం కోసం దారపోసి, మాతోటి వాళ్ళు ఎంతోమంది వివిధ వ్యాపకాలను అలవాటు చేసుకొని, వివిధ వ్యాపారాలను అలవాటు చేసుకొని లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు సంపాదిస్తుంటే వారికంటే ఎక్కువ తెలివి ఉండి కూడా సమాజానికి ఏదో చేయాలని, సమాజానికి ఏదో స్పృహతో పనిచేయాలనే ఒకే ఒక లక్ష్యంతో, సమాజాన్ని బాగు చేద్దామనే ఆలోచనతో మా జీవితాలు ఆగమైపోతున్నా పట్టించుకొని వృత్తి ఏదైనా ఉంది అంటే అది కేవలం జర్నలిజం వృత్తి మాత్రమే నేను భావిస్తున్నాను. సమాజం కోసం సమిధలై ఆరిపోతున్న ఈ జర్నలిజం వృత్తిలో ఎంతోమంది ఆరోగ్యాలు ఖరాబై లేదా ఇలాంటి మానసికమైన ఆందోళనలతో మరణించిన వారు ఉన్నారు. ఈ సందర్భంగా నేను జిల్లాలోని జర్నలిస్టు మిత్రులందరికీ చెప్పదలుచుకున్న ఒక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఆరోగ్య క్రమశిక్షణ ఉండాలి, ఆర్థిక క్రమశిక్షణ ఉండాలనే విషయాన్ని ప్రతి జర్నలిస్ట్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి, మన కుటుంబ ఆర్థిక పరిస్థితిని కూడా మనం కాపాడుకోవాలి. ఈ రెండు బలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ సమాజంలో నిలదొక్కుకోగలం అనే విషయాన్ని తెలియజేస్తూ, ప్రతి జర్నలిస్టు తన జీవితంలో కేవలం వార్తల కోసం ప్రాకులాడకుండా, లేకుంటే స్కోరింగ్ల కోసం ఇబ్బందులు పడకుండా, తమ ఆరోగ్యాన్ని ఇతర చెడు అలవాట్ల కోసం వృధా చేసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దయచేసి ఆరోగ్య క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ అలవర్చుకొని వారి జీవితాలు అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము చేయగలిగిన సాయం చిన్నది అయినా సీనన్న అంటే ఒక్కడు కాదు, సీనన్న అంటే చాలామంది ఉన్నారు. సీను ఆర్థికంగా సంపాదించకుండా, లేకుంటే లక్షలాది రూపాయల డబ్బులు వెనకేయకుండా ఎంతోమంది ఆప్తులను ఆయన మరణించాడనే విషయం తెలిస్తే ఆయన కుటుంబానికి ఆసరాగా ఉండడానికి ఇన్ని వందల మంది ఉన్నారు అని తెలియజెప్పడానికి మాత్రమే ఈరోజు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి ఎన్ని పనులు ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వారిని తీసుకొని రావడం జరిగింది. వారు కూడా చెప్పిన వెంటనే స్పందించి వారు తమ షెడ్యూల్ను కూడా చేంజ్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. కారణం ఏంటంటే జర్నలిస్టు ఒంటరి కాదు. జర్నలిస్టు బతికున్నప్పుడు దక్కిన గౌరవం, జర్నలిస్టు సమాజంలో తిరిగినప్పుడు దక్కిన గౌరవం, జర్నలిస్టు తన వృత్తిలో ఉన్నప్పుడు దక్కిన గౌరవం వృత్తి నుంచి బయటికి పోయినప్పుడు తగ్గిపోతుంది. ఈ లోకం మీదనే లేకుండా పోయినప్పుడు ఆ కుటుంబం వైపు కన్నెత్తి చూసే వాళ్ళు కూడా లేని పరిస్థితి మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. కాబట్టి స్వయంగా నేను అనేక సందర్భాల్లో ఆ విషయాన్ని గమనించాను. కాబట్టి జర్నలిస్టు కుటుంబాలు అనాథలు కాదు. జర్నలిస్టులు అంటే వాళ్ళను కూడా అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఒక కుటుంబం మీకుంది, మీ కుటుంబంతో పాటు ఒక జర్నలిస్టు కుటుంబం కూడా ఉందని చెప్పడం కోసమే మహబూబాబాద్ జిల్లాలో ఏ జర్నలిస్ట్కి ఇబ్బంది వచ్చినా పెద్దలు రామనారాయణ గారు, అదేవిధంగా విరాహత్ అలీ గారి సారథ్యంలో మేము అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీనికి మన సీనన్న లాంటి వాళ్ళు, మదన లాంటి వాళ్ళు ఎంతోమంది సహకారాన్ని అందించడం వల్లనే ఈరోజు మేము ముందుకు పోగలుగుతున్నాం. భవిష్యత్తులోనూ ఏ జర్నలిస్ట్కి ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా వెంట ఉంటామని తెలియజేస్తూ, ప్రధానంగా జర్నలిస్టు మరణ వార్త తెలిసిన వెంటనే స్పందించి తమకు తాము, అంటే మన ఆర్థిక పరిస్థితి అంతా మనకు తెలియదు కాదు, అయినప్పటికీ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 20,000 రూపాయలను పోగు చేసి తక్షణ సాయం అందించిన నెల్లికుదురు జర్నలిస్టు మిత్రులకి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులోనూ జర్నలిస్టులకు ఏ ఆపద వచ్చినా ఖచ్చితంగా టీయూడబ్ల్యూజే ఐజేయు యూనియన్ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు మన జిల్లాలో జరగకూడదని మరొకసారి కోరుకుంటూ, ప్రతి జర్నలిస్టు కూడా ఆరోగ్య క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ అలవాటు చేసుకొని కుటుంబాలను సరిదిద్దుకోవాలని, మన భవిష్యత్తును మనం చూసుకోవాలని సందర్భంగా కోరుతూ.
ఏంటంటే మధ్యలో సీను మన మధ్యలో లేకపోవడం. ఇంత ఇప్పుడు ఆయన మహబూబాబాద్లో వర్క్ చేస్తున్నాడు కాబట్టి మాకు సంబంధాలు దూరమైనవి. గతంలో నిరంతరం తొర్రూరులోనే ఉండే వ్యక్తి ఆయనే, మంచి స్నేహంగా ఉండే వ్యక్తి, జర్నలిజం అంటే మక్కువ చూపే వ్యక్తి. అటువంటి ఒక మంచి వ్యక్తిని కోల్పోవడం బాధాకరంగా ఉంది. ఇక ఈ సంతాప సభకు ఈ విధంగా వస్తామని మేము ఎప్పుడు కూడా అనుకోలే. గతంలో వాళ్ళ నాన్నగారు కాలం చేసినప్పుడు కూడా మేము రావడం జరిగింది. ఆత్మ శాంతి చేకూరాలని యూనియన్ పక్షాన ఆ కుటుంబానికి ఎప్పటికీ అండగా ఉంటామని.
శ్రీనివాస్ గౌడ్ అకాల మృతి చాలా బాధాకరం. మా మధ్యలో అనేక సంవత్సరాలు మాతో ఉండి అటు ఉపాధ్యాయుడిగా ఇటు జర్నలిస్టుగా అందరితో మమేకమై మా అందరిలో ఒకరిగా ఉండేవాడు. అదేవిధంగా అనేక సమస్యల పట్ల ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన ఆయన మృతి చాలా బాధాకరం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు రామనారాయణ గారికి, శ్రీనన్న గారికి, దూరం శ్రీనన్న గారికి, పెద్దలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే మన మిత్రులు వేరే విధంగా భావించవద్దు.
మన మిత్రులు కూడా ఇలాంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొని మన వంతు సహాయ సహకారాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సీనన్న అకాల మరణం చాలా బాధాకరమైన విషయం. సీనన్నతో నాకు చాలా అనుబంధం ఉంది. ఎప్పుడు కలిసినా కూడా చంద్రసేనన్న ఏందా అన్నటువంటి మాట్లాడేటువంటి వ్యక్తి ఈరోజు అతను లేకపోవడం చాలా బాధాకరం. ఆయన మరణ వార్త తెలిసిన రోజు నేను మేడారంలో చాలా బాధపడి చింతించాను. అంటే ఆయనతో నాకు చాలా అనుబంధంగా ఉండేది. ఒకసారి ఏంది మిత్రుడు అకాలంగా నేను షాక్ గురాను. సో అతను లేడనేసరికి చాలా బాధాకరంగా ఉన్నది. ఇలాంటి మంచి సీనన్న మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. సో మీ అందరం కూడా ఆయనకు అండగా ఉంటాము. ఎప్పుడు కూడా మేము ఆయన పక్షాన ఉంటాము. ఎందుకంటే మా అందరితో స్నేహపూర్వకంగా, ఆప్యాయతంగా, అనురాగంగా మా అందరితో కలిసిమెలిసి ఒక తోటి మిత్రుడు, తోటి జర్నలిస్ట్ లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి మేము ఎప్పుడు కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి హామీస్తున్నాము.
అలాగే మన ఈ సంతాప సభకు వచ్చినటువంటి మన పెద్దలందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు. ఇందులో భాగంగా ఒక జర్నలిస్టు కుటుంబాన్ని అన్ని వేళలా అన్ని సందర్భాల్లో ఆపద ఉండి కాపాడే మన ఈ యొక్క జిల్లా సారథ్యం నడిపించేటువంటి మన చిత్తనూరి సీనన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మన సీనన్న చాలా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ మన కుటుంబానికి కూడా ఆర్థిక వనరులతోటి మన సీనన్న మన పెద్దల ద్వారా కొంత అమౌంట్ను కూడా సేకరించి కొంత అందించడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రిపోర్టర్ కాకుండా జిల్లా కేంద్రంలో మద్దెల శ్రీనన్న గారు విలేకరిగా పనిచేస్తూ అతనికంటే ముందు మండల కేంద్రంలో ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయునిగా విధులు నిర్వహించాడు. అప్పుడు కూడా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. పత్రికా రంగంలో ఉంటూ రాజకీయ రంగంలో కూడా అందరితో ఉండి మంచి గ్రామాన్ని కూడా అభివృద్ధి పదం తీసుకేందుకు తన వంతు కృషి చేశాడు. అంతేకాకుండా విద్యారంగంలో విద్యార్థులకు ఎంతో గొప్ప సేవలకు అందించేందుకు ఆ పిల్లలను మంచి పట్టుదలతోటి చదువు చెప్పి ఉన్నత స్థాయికి తీసుకునేందుకు ప్రత్యేక క్లాసులు ఏర్పాటు చేసి తాను ముందుకు వెళ్ళే వ్యక్తి. అంతేకాకుండా ఇక్కడ మన పత్రికా రంగంలో అందరితో కలిసిమెలిసి ఉండి ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఎక్కడ ఏం జరుగుతుంది ఏం కదా అని చెప్పి ప్రజల్లో అవగాహన కలిగిస్తూ ముందుకు సాగినటువంటి వ్యక్తి ఈ మధ్యలో లేకపోవడం మధ్యలో సీనన్న చాలా బాధాకరం. అలాంటి వ్యక్తిని విడిపోవడం గ్రామానికే కావడం అందరికీ కూడా లోటు అనిపిస్తుంది. ఈ కార్యక్రమానికి ఆయన లేకపోవడం వల్ల మన ఐజీ నాయకులు కొంత ముందుకు తీసుకెళ్లేందుకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేందుకు జర్నలిస్ట్ పక్షాన వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మధ్యలో దశాబ్దాల కాలం పాటు ఒక జర్నలిస్టుగా, ఒక ఉపాధ్యాయుడిగా, ఒక స్నేహితుడిగా, ఒక ఉద్యమకారుడిగా మెదిలినటువంటి మద్దెల సీనన్న కుటుంబాన్ని పరామర్శించేందుకు, వారికి ఎంతో కొంత తోచిన సాయం చేసేందుకు వచ్చినటువంటి ఐజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారికి, నాయకుడు కాదు సేవకుడిగా జర్నలిస్టుల పక్షాన ఏ చిన్న సమస్య వచ్చినా హక్కుల కోసం పనిచేసేటువంటి మా సీనన్న గారికి, అదేవిధంగా జాతీయ నాయకులు, యూనియన్ లీడర్, మా ప్రాంత ముద్దుబిడ్డ దూలం శ్రీనన్న గారికి, మిగతా TUWA 143 బాధ్యులు శేఖరన్న గారికి, మిగతా మిత్రుల జర్నలిస్టులు, నెలకూరు మిత్రులందరికీ కూడా సాధారణకు సీనన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవంగా సీనన్నతో చాలా అనుబంధం ఉంది. చనిపోయిన విషయం తెలిసిన వెంటనే మేము కూడా వెంటనే సంతాపం ప్రకటించి గ్రామ సర్పంచ్ గారికి ముఖ్యంగా విజ్ఞప్తి చేసి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న చనిపోయిన కానీ వెంటనే సీనన్న గారికి మిగతా వాళ్ళందరినీ కూడా కోఆర్డినేషన్ చేసి మా నెలకూరు జర్నలిస్టు పక్షాన మేము సంతాపం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మాకు తోచినటువంటి ఆర్థిక సాయం అందజేశాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తామని కూడా ఊహించలేదు. ఎందుకంటే సీనన్న చాలా ధైర్యవంతుడు, ఉద్యమకారుడు కూడా. అనేక మంది వేలాది మంది విద్యార్థులను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి. కానీ ఆయన అకాల మరణం చాలా అత్యంత బాధాకరం. ఈ సందర్భంగా వారి కుటుంబానికి, ముఖ్యంగా జీవన్కి, సాహితీకి, వదినమ్మ గారికి మేము ఎప్పుడు కూడా నెలకూరు జర్నలిస్టుల పక్షాన, జిల్లా జర్నలిస్టుల పక్షాన మేము ఎప్పటికీ అండగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా మాలో ఒకరినైనా ఎవరినో సంప్రదించాల్సిన వారికి విజ్ఞప్తి చేస్తూ వారికి మనస్ఫూర్తిగా ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని వ్యక్తిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
ఆత్మీయుడు అన్న మధ్యలో సీనన్న గారు మన నుండి దూరమైన నేటికి 8 రోజులు కావస్తా ఉన్నది. అన్నగారి మరణం నిజంగా కూడా అందరికీ ఎంతో స్నేహపూర్వకంగా మనలో ఒకటిగా ఉన్నటువంటి అన్న మన నుండి దూరం అవడం చాలా బాధాకరమైన విషయం. అన్నగారు ఒక మీడియా రంగంలో ఉండి అనేక మందితోటి స్నేహపూర్వక వైఖరితోటి కలిసిమెలిసి తోటి మిత్రుల్లాగా కుటుంబ సభ్యుల్లాగా ఉండి ఎంతో మందితోటి అన్న స్నేహం చేసినటువంటి జర్నీ చేసినటువంటి సందర్భం. కానీ అకాల మరణం అన్నను మన మధ్య నుంచి దూరం చేయడం చాలా బాధాకరమైన విషయం. అన్న యొక్క మరణానికి అందరం కూడా చింతిస్తూ ఈరోజు ఏదైతే టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో మన జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ అన్న గారి సారథ్యంలో ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్నారాయణ సార్ గారు రావడం, సార్ గారి ఆధ్వర్యంలో మధ్యలో సీనన్న గారికి ఈరోజు సంతాపాన్ని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అందరం కూడా మన కుటుంబ సభ్యుని కోల్పోయి బాధాకరమైన విషయంలో మనందరం కూడా అండదండగా ఉండాలని రామ్నారాయణ సార్ని తీసుకొచ్చి సీనన్న గారి సారథ్యంలో అన్నగారికి అండదండగా నేటి నుంచి ఆ కుటుంబానికి మేము.
ఆపదలో ఉన్న తోటి జర్నలిస్ట్ కుటుంబం కోసం స్పందించి విరాళాలు అందించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర నాయకులు, జిల్లా నేతలు మరియు తోటి జర్నలిస్టులు పాల్గొన్నారు.
Sree News, Sree News, Sree News, me news.